సిద్దిపేట జిల్లా గజ్వేల్ భరత్ నగర్ సిరి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో గణపతి లడ్డు 1,60,000 రూపాయలకు కైవసం చేసుకున్నారు ప్రముఖ వ్యాపారవేత్త బుక్కా శ్రీనివాస్. మంగళవారం ఆ లడ్డు ప్రసాదాన్ని కాలనీలో అందరికీ ఉచితంగా పంచి భక్తిని చాటుకున్నారు. అలాగే చిన్న లడ్డు కైవసం చేసుకున్న స్థానిక కౌన్సిలర్ శిరీష రాజు కూడా భక్తులకు లడ్డు ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ భరత్ నగర్లో సిరి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా లడ్డూ వేలంలో తీసుకున్న బుక్కా శ్రీనివాస్ మరియు గుంటుకు రాజు గణపతి అనుగ్రహం అందరిపై ఉండాలని అందరికీ ఉచితంగా లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరిగిందని, ఈ విషయం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ శిరీష రాజు, సిద్ది రామచంద్రం, టీచర్ గాలయ్య, తోటా శేఖర్, కైలాస ప్రశాంత్, ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
గత కొంతకాలంగా మన గజ్వేల్ పట్టణంలో భారత్ నగర్లో మన గణనాయకుని యొక్క నవరాత్రోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దాదాపు 10-15 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. ఇక్కడ జరిగినట్టు మన గజ్వేల్లో ఇక్కడ జరగడము చాలా అభినందనీయం, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మన శేఖర్ స్వామి కానీ, మన సీనన్న వీళ్ళు, రాజన్న కానీ వీళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఒక చిట్టేసుకుని చాలా బ్రహ్మాండంగా వైభవంగా జరుపుకుంటున్నారు. ఈసారి సిద్ధిబుద్ధి సమేత కళ్యాణం అని లక్ష పుష్పార్చన చాలా బ్రహ్మాండంగా నిర్వహించారు. అది నవరాత్రోత్సవంలో చివరి రోజు అయినటువంటి లాస్ట్ రోజు మన బుక్క సీనన్న గారు 1,60,000 వేలంపాటలు బ్రహ్మాండంగా చేసి ప్రసాదాన్ని కూడా అందరినీ తనకు అందరికీ ఇస్తే చాలా సంతోషంగా ఉంటుందని అందరికీ పంచడం జరిగింది. మన రాజన్న కానీ వీళ్ళు కూడా మన వీళ్ళు కూడా లడ్డూలు వీళ్ళు కూడా వేలంలో తీసుకున్నారు. ఇటువంటి కార్యక్రమం జరగడం చాలా మన గజ్వేల్లో అభినందనీయము. ఈ అవకాశం ఇచ్చిన జై బోలో గణేష్ మహారాజ్ జై.
లో ఉన్నటువంటి లడ్డు వినాయకుని, భారత్ నగర్లో ఉన్నటువంటి వినాయకుని చేతిలో ఉన్నటువంటి అతిపెద్ద లడ్డూను మన గజ్వేల్ వాస్తవ్యులైనటువంటి బుక్కా శ్రీనివాస్ గారు, ప్రముఖ వ్యాపారవేత్త, 1,60,000 రూపాయలకు కైవసం చేసుకొని చాలామందికి ఇవ్వాలనేటువంటి గణనాథుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలనేటువంటి భావంతో తను తీసుకున్నటువంటి లడ్డూను ప్రతి ఒక్కరికి ఇంటింటికి తిరిగి అందరికీ అందేలా గణనాథుని యొక్క ఆశీస్సులు ఉండాలనేటువంటి విధంగా ప్రతి వ్యక్తికి కూడా అందించడం జరిగింది. అదేవిధంగా భారత్ నగర్ ఈ యూత్ అసోసియేషన్లో చిన్న లడ్డు కూడా గుంటుక రాజు అన్న 19వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి గుంటుక శిరీష రాజు గారు కూడా 82,000 కైవసం చేసుకున్నారు. అతను కూడా తనకు తోచినటువంటి వ్యక్తులకు, తన మిత్రులకు కూడా కొంత దాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ విధంగా మునుపెన్నడూ లేనటువంటి విధంగా గజ్వేల్లో 1,60,000 రూపాయల లడ్డు వేలంపాటలు జరగడం అనేది రికార్డు స్థాయిగా ఉంది. ఇది భారత్ నగర్లో మాకు <clears throat> మా గల్లీలో ఉన్నటువంటి జనాలకు ఒక పెద్ద గర్వకారణము. ఇదే తంతు ప్రతి సంవత్సరం కొనసాగాలని భావిస్తూ గణనాథుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి, ప్రజలందరికీ ఉండాలని మేమందరము.
గణేష్ నవరాత్రోత్సవ భాగంగా Siri Youth Bharat Nagar Welfare Association ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగిన నవరాత్రి ఉత్సవాల భాగంగా ప్రతిరోజు నిత్యం పూజలు అందుకుంటూ పుష్పార్చన, లక్ష పుష్పార్చన, నైవేద్యాలు మరియు సరస్వతి పూజ మరియు కళ్యాణం. ఈ సంవత్సరం స్పెషల్గా గణపతి సిద్ధి బుద్ధి సమేత కళ్యాణం జరిగింది అత్యంత వైభవంగా ఈ కార్యక్రమంలో. మరియు ఈ నవరాత్రి ఉత్సవ భాగంగా లడ్డు వేలం అత్యంత వైభవంగా 1,61,000 మన బుక్క సీనన్న, చిన్న లడ్డు గుంటూరు రాజు 82,000 మరియు కల్షం బచ్చు నాగరాజు 62,000 మరియు పైసల దండ 30,000 ఒకటి, 22,000 ఒకటి, 16,000 ఒకటి, మొత్తం 3,70,000 రూపాయలు అత్యంత రికార్డు స్థాయిలో గజ్వేల్ భరత్ నగర్ వినాయకుడు అత్యంత వైభవంగా తెప్పించుకున్న అత్యంత కార్యక్రమం కూడా చాలా విజయవంతం. ప్రతిరోజు 2,000 మందితో సుమారు అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరిగింది. వారికి సహకరించిన దాతలకు మరియు చేసిన కార్యకర్తలకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. తీసుకున్న వారికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఆరోగ్య అష్టాచారాలు ఇవ్వాలని కోరుకుంటూ ఆ గణనాయకుని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జై గణేష్.
భరత్ నగర్ సిరి అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి నవరాత్రోత్సవాలలో భాగంగా లడ్డు వేలం జరిగింది. 1,60,000 రూపాయలకు నాకు దక్కింది. అటువంటి లడ్డూను అందరికీ ప్రసాదంగా పంచాలనే నిర్ణయం చేసుకొని అందరికి పంపకం చేయడం జరిగింది. ఇది అందరికీ గణేష్ ఆశీర్వాదాలు దొరకాలని నాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.